హాయ్ అందరికీ, welcome back to our channel. ఈరోజు మనం హైదరాబాద్కి దగ్గరలో కీసరగుట్ట పక్కన పెద్ద పర్వతాపుర గ్రామంలో ఉన్న సాయిధామం ఆలయానికి వచ్చేసినాం. ఈ ఆలయం మొత్తం పచ్చని చెట్లతో నిండి ఉంటది. ఈ ఆలయంలో ఆశ్రమం కూడా ఉంటది. ఈ ఆశ్రమాన్ని సత్యప్రదానంద ప్రభుజీ అనే ఆయన పంతొమ్మిది వందల తొంభై ఒకటిలో ముప్పై రెండు ఎకరాలలో కట్టించిండు. ఈ ఆశ్రమంలో గోశాల, అనాథాశ్రమం, వృద్ధాశ్రమం, library, auditorium, high school, yoga centre, ప్రకృతి వైద్యశాల, ప్రభుజీ ధ్యాన మందిరం ఇలానే ఇంకా చాలా సేవలను అందిస్తుంది. అలాగే ఇక్కడ త్రీ హండ్రెడ్ మెంబర్స్ చిల్డ్రన్స్ కంటే ఎక్కువ ఫ్రీగా స్టడీ నేర్పుతుంది. ఈ ఆలయం చాలా పీస్ఫుల్ గా, చాలా కూల్ గా ఉంది. ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరూ కన్ఫామ్ గా విజిట్ చేయండి, చాలా బాగుంటుంది.
रामा नजर करो, अब मोरे साई।